కావ్యకైతే రేవతి ఫోన్ చేసి రాజ్ ఆచూకీ తెలిసింది అని చెప్పేసరికి కావ్య తెగ సంబరపడిపోతూ వెంటనే రేవతి వాళ్ళ ఇంటికి వచ్చేస్తుంది. రేవతి గారు, ఆయన ఆచూకీ తెలిసిందన్నారు కదా, ఎక్కడున్నారు అని కంగారుగా కావ్య అడిగేసరికి లోపలే ఉన్నాడు అని రేవతి చెప్తుంది. ఇక వెంటనే కావ్య రాజ్ దగ్గరికి వెళ్ళి, సరిపోయిందా, ఇంకా పెద్ద యాక్సిడెంట్ చేసుకోవాల్సింది, ఇంకా 2-3 కట్లు కట్టేవాళ్ళు కదా, మీరు రాత్రి నుంచి ఇంటికి రాలేదని యామిని చెప్పేసరికి నా గుండె ఆగినంత పని అయింది తెలుసా, మీరు ఎక్కడున్నారో ఏమయ్యారో తెలియక నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అని ఏడుస్తూ చెప్తుంది కావ్య. దాంతో రాజ్ కావ్య వైపు ఎమోషనల్గా చూస్తూ, అసలు నేను మీ మనసులోనే లేను అన్నారు కదా, మీ మనసులో నా మీద ఇంత ప్రేమ పెట్టుకుని నిన్న ఎందుకండి అలా మాట్లాడారు, అసలు ఇష్టమే లేనట్లు ఎందుకలా ప్రవర్తించారు అని రాజ్ కావ్యని అడిగేసరికి కావ్యకి ఏం చెప్పాలో తెలియక అయోమయంగా రాజ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. Thank you so much for watching.